అనంతపురం విద్య DSC -2025కి ఎంపికైన అభ్యర్థులకు వారి వ్యక్తిగత మొబైళ్లకు నేరుగా మెసేజ్లు పంపిస్తామని విద్యాశాఖ అధికారులు ప్రకటించడంతో ఆదివారం రోజంతా అభ్యర్థులు ఎదురుచూశారు. కానీ రాత్రి 10 గంటలైనా ఏ ఒక్కరికీ సమాచారం అందలేదు. దీంతో అభ్యర్థుల్లో ఆందోళన నెలకొంది. మరోవైపు సోమవారం జరగాల్సిన సర్టిఫికెట్ల పరిశీలనకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. ఉమ్మడి జిల్లా అభ్యర్థులకు సంబంధించి నగర శివారులోని అలమూరు రోడ్డులో ఉన్న బాలాజీ పీజీ కళాశాలలో ఏర్పాట్లు పర్యవేక్షించారు. ఈ నేపథ్యంలో సాంకేతిక సమస్యల కారణంగా మెసేజ్లు పంపలేకపోతున్నట్లు ఉన్నతాధికారులు స్పష్టం చేశారు. దీంతో ఆర్జేడీ ఆదేశాలతో సోమవారం జరగాల్సిన సర్టిఫికెట్ల పరిశీలనను వాయిదా వేస్తున్నట్లు జిల్లా విద్యాశాఖ అధికారి ఎం. ప్రసాద్ బాబు ప్రకటించారు. తదుపరి తేదీని త్వరలో తెలియజేస్తామని ఆయన తెలిపారు. మెగా డిఎస్సిలో ప్రతిభ చూపిన అభ్యర్థులు. కొడిగెనహళ్లికి చెందిన వేదవ్యాస్ మెగా డిఎస్సిలో ఏకంగా 4 పోస్టులకు అర్హత సాధించారు. పీజీటీ ఫిజికల్ సైన్స్ విభాగంలో 69.5 మార్కులతో మొదటి ర్యాంకుతో పాటు స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్లో 83.23 మార్కులతో జిల్లా స్థాయిలో మూడో ర్యాంకు సాధించారు. అలాగే model residential school TGT physical సైన్స్లో 78.73 మార్కులతో రెండో ర్యాంకు, బయాలజీలో 74.75 ర్యాంకుతో మూడో స్థానంలో నిలిచారు. పరిగి మండలం వంగలపల్లికి చెందిన దేవరాజ్ స్కూల్ అసిస్టెంట్ బయాలజీలో 87.3 మార్కులతో జిల్లా స్థాయిలో ద్వితీయ స్థానం సాధించారు. టీజీటీ బయాలజీలో 81.52 మార్కులతో జోనల్ స్థాయిలో ఏడవ ర్యాంకు, టీజీటీ సైన్స్లో 72 మార్కులతో 10వ ర్యాంకు సాధించారు. గుడిబండకు చెందిన వి. చంద్రశేఖర్ 81.49 మార్కులతో జిల్లాలోనే 12వ ర్యాంకు సాధించి స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగం పొందారు. అలాగే టీజీటీ ఉద్యోగంలో 44వ ర్యాంకు సాధించారు. పి.వి. హరికృష్ణ 76.86 మార్కులతో స్కూల్ అసిస్టెంట్ ఫిజిక్స్లో జిల్లా స్థాయిలో 19వ ర్యాంకు సాధించి ఉద్యోగం పొందారు. ఇతర ముఖ్య వార్తలు. మూడో విడత కౌన్సెలింగ్. ఉరవకొండ ప్రభుత్వ ఐటీఐ కళాశాలలో మిగిలిన సీట్లను భర్తీ చేయడానికి ఈ నెల 29న మూడో విడత కౌన్సెలింగ్ నిర్వహిస్తున్నట్లు ప్రిన్సిపాల్ రవీంద్రకుమార్ తెలిపారు. ఈ నెల 26 లోపు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలని ఆయన సూచించారు. ఆన్లైన్ కోర్సుల నిషేధం. హెల్త్ కేర్ మరియు దాని అనుబంధ కోర్సులను ఈ విద్యా సంవత్సరం నుంచి ఓపెన్, దూరవిద్య లేదా ఆన్లైన్ విధానంలో అందించవద్దని యూజీసీ అన్ని విద్యా సంస్థలను ఆదేశించింది. ఎంబీబీఎస్ సీట్ల కేటాయింపు. ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం ప్రభుత్వ మరియు ప్రైవేటు వైద్య కళాశాలల్లో మొదటి విడత ఎంబీబీఎస్ సీట్ల కేటాయింపు జాబితాను ఆదివారం విడుదల చేసింది.
సీట్లు పొందిన విద్యార్థులు ఆగస్టు 25 మధ్యాహ్నం 3 గంటల తర్వాత ఫీజు చెల్లించి అలాట్మెంట్ లెటర్ను డౌన్లోడ్ చేసుకోవచ్చని అధికారులు తెలిపారు. సెప్టెంబర్ 5 నుంచి మొదటి సంవత్సరం తరగతులు ప్రారంభమవుతాయని రిజిస్ట్రార్ డాక్టర్ రాధికారెడ్డి పేర్కొన్నారు. పారా క్రీడలకు ప్రభుత్వ అండ, దివ్యాంగ క్రీడాకారులకు తమ ప్రభుత్వం అండగా ఉంటుందని ఏపీ వికలాంగుల సంక్షేమ కార్పొరేషన్ చైర్మన్ నారాయణస్వామి తెలిపారు. ఈ నెల 28న జరిగే పారా బ్యాడ్మింటన్ జూనియర్, యూత్ పోటీలకు సంబంధించిన పోస్టర్లను ఆయన విడుదల చేశారు. హిందూపురంలో వందే భారత్ ఎక్స్ప్రెస్, సికింద్రాబాద్ యశ్వంత్పూర్ వందే భారత్ ఎక్స్ప్రెస్ హిందూపురంలో ఆగేలా కృషి చేసిన ఎంపీ అంబికా లక్ష్మీనారాయణను ప్రజాప్రతినిధులు సత్కరించారు. ధర్మవరం నుంచి విజయవాడకు వెళ్లే రైలును హిందూపురం నుంచి నడిపించాలని కూడా వారు ఎంపీని కోరారు. ఫుట్బాల్లో హిందూపురం ప్రావీణ్యం, రాష్ట్రస్థాయిలో విజేతలుగా నిలిచిన హిందూపురం సీనియర్ పురుషుల ఫుట్బాల్ జట్టు ఇప్పుడు హ్యాట్రిక్ లక్ష్యంగా జాతీయ పోటీలకు సన్నద్ధమవుతోంది.